డెబ్బై స్తంభాలు ఉన్న లేపాక్షి టెంపుల్లో ఈ ఒక్క స్తంభం మాత్రం గాల్లో ఎందుకు వేలాడుతుందో తెలుసా? ఈ గుడిని కట్టడానికి మన వాళ్ళు రెండు రకాల టెక్నిక్స్ వాడారు. ఒకటి Interlocking System, రెండు క్యాంటిలివర్ ప్రిన్సిపల్స్. కంగారు పడకండి మాస్టారు, మీకు అర్థమయ్యే విధంగా సింపుల్గా చెప్తాను. ముందుగా ఇంటర్లాకింగ్ సిస్టమ్కి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. రెండు లేదా ఎక్కువ చెక్క ముక్కల్ని తీసుకొని వేరు వేరు షేప్లో కట్ చేసుకోవాలి. ఇంకేమీ వాడకుండా ఆ రెండింటిని ఒకదాంతో ఒకటి జాయిన్ చేయడమే Interlocking System. వీటిని ఎలా లాక్ చేసామో అలాగే అన్లాక్ చేయాలి. ఈ గుడిని కట్టింది కూడా ఈ టెక్నిక్తోనే. ఇక క్యాంటిలివర్ ప్రిన్సిపల్స్ మీకు అర్థం అవ్వాలంటే నేను చెప్తాను, ఒకసారి లైవ్లో చేయండి. ముందుగా మీరు నిల్చుకొని చేయి చాపండి, ప్రామిస్ చేస్తున్నట్టు. ఇప్పుడు ఆ చేతిని స్ట్రైట్గా మీ కాళ్ళ వైపు చూపిండి. ఇప్పుడు మీ చెయ్యి అనేది నేలకు తగలలేదు, కింద పడిపోలేదు. ఎందుకంటే మీ చేతికి ఒక సైడ్ అనేది మీ బాడీకి కనెక్ట్ అయింది. అలాగే ఆ వేలాడే స్తంభం ఒక సైడ్ అనేది గుడి టాప్కి కనెక్ట్ అయింది. ఇది భూకంపం వచ్చినప్పుడు అరవై తొమ్మిది స్తంభాలనే కంట్రోల్ చేస్తుంది.